Hello guys, welcome back to my channel, welcome back to Bullabbayi from Bhimavaram. ఈరోజు నేను మా శివగడ అయితే సరదాగా అలా తిరుగుదామని పేరుపాలెం బీచ్కి అయితే వెళ్తున్నామయ్యా. వెళ్ళి చాలా రోజులైంది. అలాగే ఆ చుట్టుపక్కల ఎక్కడైనా మంచిగా ఫుడ్ ఉంటే అది కూడా ట్రై చేసి ఎలా ఉందో మీకైతే చెప్పేస్తాను. ఇప్పుడే మనం అయితే గొల్లందిప్ప అయితే వచ్చేసామయ్యా. గొల్లందిప్ప నుంచి లోసర్ రోడ్డు ఎక్కి హైవే నుంచి అయితే కొట్టేద్దాం. చాలా షార్ట్ కట్, మీకు ఎవరికైనా తెలియపోతే చూపించేస్తాను. పెట్రోల్ అయితే కొట్టించేసుకున్నామయ్యా. పేరుపాలెం అయితే బయలుదేరిపోయాం. మేమైతే కోట్ల పడి దాటే ఇప్పుడే. మా శివగడైతే నాకు నుంచి సాగు కొట్టేస్తున్నాడు భయ్యా. అంత మాత్రం క్యాప్ ఎక్కడ కొట్టేస్తున్నాడు. ఇప్పటికి మూడు సార్లు అయితే పడేసాడు ఎదవా. నాకేమో సిరాకు వచ్చేస్తుంది నాకు నుంచి. ఓ సిగ్గు లేకుండా నవ్వుకుండా వస్తున్నాడు. ఇదిగోండి
దొరుకుతా.
ఇలా బండిక
నెక్స్ట్ టైం మళ్ళీ పడేద్దామని చూస్తున్నాం ఫ్రెండ్స్. We try. So ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు చూద్దాం సో ఎంత దూరం ఉంది అనేది. అయితే మేము తోకటిప్ప సో ఇక్కడ ఉన్నాం.
మాయా
తోక తిప్పాలి.
మా శివగాడు తోక తిప్పే తోక తిప్ప పీక తిప్ప అంటున్నాడు.
It's okay fine, దొరికేసి.
ఏంటి మరి అంతమంది క్యాప్ అయితే పడేస్తున్నాడు.
నాలుగో నాలుగోసారి ఇది.
మా శివగాడు అయితే మళ్ళీ దొరికాడు నాకు. బైక్ రిసీవర్ని పెట్టి అంటున్నాడు. నిజంగా చెప్పండి, మరి జాబ్ చేస్తున్నారంటారా కన్నాలు వేస్తున్నారంటారా? ఒకసారి చెప్పండి నాకు.
అదే ఏం మాట్లాడాను కూడా నాకే తెలియదు అయ్యా, ఎప్పుడు మాట్లాడానో కూడా తెలియదు.
వెళ్ళే లోపల మీకైతే ఫుల్ ఫన్ ఉంటది.
క్యాప్ ఎగిరిపోయింది.
ఊరే ఏంట్రా ఇది? ఒక్కసారి అంటే అనుకోవచ్చు గాయస్, ఇన్నిసార్లు మేము గట్టి కొడితే ఐదు కిలోమీటర్లు రావాలి. ఎప్పుడు పది సార్లు పడేది cap.
We are thinking friends, we have to go.
వెళ్ళా. మనమైతే లాసర్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసామయ్యా. హైవే ఎక్కేసాం. ఇక్కడ నుంచి హార్డ్లీ కొడితే అరగంటలు వెళ్ళిపోవచ్చు. అలాగే పేరుపాలెం బీచ్ రోడ్డు కూడా ఈ మధ్యన వేసారు. మొన్న వెళ్ళొచ్చాను, అది కూడా రోడ్డు చాలా బాగుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే హ్యాపీగా రావచ్చు. క్యాప్ రోడ్ పడేసాడు.
First two times power పడేసాడు ఫ్రెండ్స్, థర్డ్ టైం నేను పడేసాను.
సొల్లు చెప్పు. మరి ఏమంటున్నాడు అనుకుంటున్నారు?
ఆవిడగా నవ్వుతారు ఫ్రెండ్స్.
నేనంటే ఈయన కమ్మదొక్కేస్తున్నానంటే ఇందాక నుంచి పది క్యాప్ పడేసాడు. బండి మీద వెళ్తుంటేనేమో ఎవరన్నా వస్తుంటేనేమో ఇది మొత్తం క్యారీ అయిపోతుంది, స్వాగతం చేస్తున్నాడు. ఈసారి కానీ క్యాప్ పడాలి మెల్లగా గుర్తెత్తాను నేను నాకు అక్కడే. ఏం చూస్తావు?
మనం అనుకున్న వాళ్ళంతా దూరం అయిపోయారు ఫ్రెండ్స్.
ఈసారి కానీ క్యాప్ పడాలి మెల్లగా కొట్టేస్తాను మా వీడికి అయితే.
ఫ్రెండ్స్ మైక్
ఏది ఏ వీడియో హే? ఏం వీడియో తీయాలి?
చూడి చూడు కదా, ఏం వీడియో తీయాలి చెప్పు.
గాయస్ ఏం లేదు గాయస్, ఎలాగో బీచ్ కి వెళ్తున్నాం, సరే ఒక వీడియో తీ మామ అని అడిగాను. దానికి మీరు ఎంత స్టంట్ ఆడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఏం వీడియో అనుకుంటున్నావు భయ్యా ఏంటంటా
సాడ్ వర్షన్ ఫ్రెండ్స్, సాడ్ వీడైతే లవ్ ఫెయిల్యూర్స్ లేరా ఫ్రెండ్స్. ఈడు ఈడికి ఈడంటే లేదు ఫ్రెండ్స్. చూడండి ఎప్పుడు చూసినా స్మైల్ నవ్వుతూ ఉంటాడు. మనలాంటి వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్ అందరూ.
మనం అంటే సింగిల్, మనకి మనకి లవ్లో అయ్యి సెట్ అవ్వమయ్యా మనం అంతా.
ఇదిగోండి గడ్డలు వేసారు పెంచుకోండి, బాధలు ఉంటాయి అందరికి. ఆల్రెడీ పడ్డాడు ఫ్రెండ్స్, కానీ బ్రేకప్ అయిపోయింది. కానీ చెప్పుకోడు ఏమన్నా అంటే ఫేక్ స్మైల్ ఫ్రెండ్స్.
ఒరే మొత్తం నీ అన్ని బాగోతాలన్నీ వీడియోలో పెట్టేస్తున్నది యూట్యూబ్ లో.
అయితే క్యాన్సర్ ఫ్రెండ్స్, నాకేం తెలియదు. అయితే ఎవరు మీరు?
అది కాదు వీడికంతా
నేను మీ బండి ఎక్కానండి, ఆగండి దోశ.
వీడు వీడికంతా ఏం చేయాలంట ఇప్పుడంటే బీచ్ లో సినిమాటిక్ లెవెల్లో నానిగడికి తీసినట్టు నిన్ను కోరి అని
ఎక్స్క్యూజ్ మీ, నేను అదే గాయస్, నానా మూవీలో సాడ్ వర్షన్ పోయింది ఫ్రెండ్స్.
సాడ్ సాడ్ వెర్షన్ అంట. సారీ హాయ్ నాన్న మూవీలో సాడ్ వెర్షన్ కావాలంటే వీడికి పెద్ద హీరో, మళ్ళీ వీడికి వీడియో. మనం అయితే కాళీపట్నం అయితే వచ్చేసాం మాయా. కాళీపట్నం నుంచి హార్డ్లీ ముత్యాలపల్లి అయితే ఇంకొక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటది. ముత్యాలపల్లి నుంచి అక్కడ ఆంజనేయ బొమ్మ ఉంటది కదా, అందరికీ తెలుసు. ఆంజనేయ బొమ్మ కాడ నుంచి రైట్ తీసుకుని స్ట్రైట్ వెళ్ళిపోవడమే. మోడీ అటు సైడ్ వెళ్తాం అనమాట. రోడ్డు అయితే సూపర్ ఉంది, మీకు ఏదో చూపించేస్తాను. అంటే నువ్వు అరవక చంపేస్తాను, నువ్వు నువ్వు అరిసేవా చంపేస్తాను,
అదిగో నాకొద్దు, నాకమ్మ నువ్వు ఆగు, టాపిక్ వద్దు.
నువ్వు అరిసేవా మొత్తం అరిసినన్ని పెట్టేస్తాను.
అయ్యా గాయస్, నేను ఎప్పుడు వీడియో సీరియస్ గాయస్, కాకపోతే మీలాగానే ఏదో అన్నాను.
అది
ఈడేమో అదే పెద్ద పూతర పూతర ఎవరు చేస్తాడు గాయస్. వీడియో తీసేవాడిని నాకు తెలుస్తుంది, మీలాగా అన్నందుకు వీడు చాలా అలవాటు చేస్తాడు, నాకు అర్థం కావట్లేదు. అయ్యో
నువ్వు సైలెంట్ ఉండే చంపేస్తాను సైలెంట్గా. లేకపోతే మా ఈడు వ్లాగ్ని వీలాగ్ అంటున్నాడు. వీలాగ్ అంటే ఇడికంతా పిచ్చి పంటే వీలాగ్ అని స్టేటస్ పెడతాడంట.
గాయస్, నేను ఎప్పుడు వీడియో తీయలేదు, వీడు కావాలని వీడియో అన్నాడు మీలాగని, నేను మీలాగని కూడా అన్నాను, నన్ను పప్పని రెడీగా ఉన్నాడు ఫ్రెండ్స్.
అది కాదు మాయా, ఎవడైనా వ్లాగ్ అంటాడు, వీలాగ్ అంట. ఈయన మళ్ళీ జాబ్ చేస్తున్నారు, ఈయన జాబ్ హోల్డర్, ఈయన వీలాగ్. నోట్ ఎవరికైనా తెలియపోతే, యూట్యూబర్స్ ఎవరికి తెలియపోతే నోట్ చేసుకోండి, వ్లాగ్స్ చేసే వాళ్ళందరికీ.
ఏ నేమో
అది వ్లాగ్ కాదనమాట, వీలాగ్. మనమైతే ఇప్పుడే ముత్యాలపల్లి అయితే ఎంటర్ అయిపోయాం మాయా. ఇదిగో ఇక్కడ వీడియోలో కనపడుతుంది కదా, ఇదే ముత్యాలమ్మ తల్లి గుడి. వచ్చేటప్పుడు అయితే మనం అయితే వెళ్దాం. ప్రెసెంట్ అయితే పేరుపాలెం వెళ్ళిపోదాం. ఇలా ముత్యాలమ్మ గుడి దాటిన వెంటనే ఇక్కడ లెఫ్ట్ లోని ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే ఉంటది గ్రీన్ కలర్ లోని. ఇక్కడ నుంచి రైట్ అయితే తీసుకోవాలి. అదిగో ఆంజనేయ స్వామి స్టాట్యూ కనపడుతుంది కదా, ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకోవాలి మనం. మనం అయితే ఆంజనేయ స్వామి స్టాట్యూ దగ్గర నుంచి రైట్ అయితే తీసేసుకున్నాం. ఇక్కడ నుంచి స్ట్రైట్ అనమాట, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి. గ్యాగ దాటిగా బాగా చేస్తున్నాయి. ఫిఫ్టీన్ కిలోమీటర్స్ స్ట్రైట్ వెళ్ళిపోతే పేరుపాలెం బీచ్ అయితే వచ్చేస్తామయ్యా. అయితే బాబా గారు అయితే కనిపించారు మాయా. ఇక్కడైతే మామిడికాయలు అలాగే సీతాఫలకాయలు అయితే అమ్ముతున్నారు. ఒకసారి బాబా గారితో మాట్లాడదాం.
పేరుపాలెం వెళ్ళే దారిలో బాబాయ్ గారు అయితే కనిపించారు మాయా. ఇక్కడైతే మామిడికాయలు అలాగే సీతాఫలకాయలు అయితే అమ్ముతున్నారు. సీతాఫలకాయల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాబాయ్ గారిని అయితే కొనుక్కుందాం. బాబాయ్ ఎప్పటి నుంచి అమ్ముతున్నారు బాబాయ్ మీరు మామిడికాయలు? అయినా అయిపోయినాయి, ఇంకా అదే సీజన్ అయిపోయిందిలే.
మామిడికాయలు అయిపోయినాయి, సీజన్ అయిపోయింది. సీతాలకాయలు
సీతాఫలకాయలు సీతాఫలకాయలు ఇప్పటి నుంచి స్టార్టా?
స్టార్టింగ్
ఇంకేమేమి ఫ్రూట్స్ అమ్ముతారు మీరు?
ఇప్పుడు అయ్యే
ఇప్పుడు ఇంకా అయ్యానా? మామూలుగా
మామూలుగా అన్నీ అమ్ముతాం. సపోటా పళ్ళు,
సపోటా పూలు ఇంకా
మామిడి పళ్ళు, సీతాలకాయలు,
బాబాయ్ పేరేంటి?
తాతారావు బొల్లం.
బొల్లం తాతారావు. సరే బాబాయ్, ఏ ఉంటాను మరి, బీచ్కి వెళ్ళి వస్తాం, వచ్చేటప్పుడు కలుస్తాం.
అలాగే అలాగే రండి.
అది మాయ మ్యాటరు. బాబాయ్ గారు అయితే పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారంట. మన పేరుపాలెం వెళ్ళే దారిలోనే ఉంటది. బాబాయ్ గారి పేరు బొల్లం తాతారావు అంట. తాత అయితే మామూలుగా ఉండదు, ఎరక్కొడేద్దాం. మనమైతే బీచ్కి వెళ్ళిపోదాం. బీచ్కి వెళ్ళే దారిలో లొకేషన్ అయితే మామూలుగా ఉంటున్నాయా చూస్తున్నారు కదా, అటు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు, రోడ్డు కూడా కొత్తగా వేసారు. లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, ఎరక్కొడేస్తుంది. రోడ్డు అయితే చాలా బాగుంది, మీరు కూడా వచ్చేయండి, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. ఇందాక నుంచి అయితే డ్రైవింగ్ చేశాను. మనం అయితే బీచ్ దగ్గరలోకి అయితే వచ్చేసామయ్యా. మా శివ కూడా అంతమంది వెనకాల కూర్చుని క్యాప్ అయితే పడేసుకుంటారు కదా, అందుకే డ్రైవింగ్ అయితే ఎక్కాడు. ఇదిగో చూడండి, వచ్చి వచ్చి అయితే అలసిపోయామయ్యా. మనం దారిలో అయితే ఆగి థమ్స్అప్ అయితే తాగుతున్నాం. శివ కూడా ఏదో చెప్తారండి మీకు. ఏమైపోయారా?
నాకెవరా బాటిల్?
బాటిల్ కాదు, ఏమైపోయావు ఇప్పుడు చెప్పు. అమలాపాలు అప్పులు పోలా. ఫైనల్ గా మనం అయితే పేరుపాలెం అయితే వచ్చేసామయ్యా. అదిగో పక్కనే ఉంది బీచ్, ఎదర మంచి లొకేషన్ ఉంటది, mini Goa అంటారు. ఫోటోషూట్లు అవి బాగా జరుగుతాయి. అక్కడికైతే వెళ్ళి మీకైతే లొకేషన్ చూపించేస్తాను. మాయా మేము బీచ్కి వెళ్తుంటే మాకు సైడ్లో అయితే ఇక్కడ గుర్రాలు అయితే కనిపించినాయి. ఇక్కడ అంకుల్ గారు కూడా ఉన్నారు, కట్టేసి ఉన్నాయి, ఎప్పుడు బీచ్లో ఉంటాయి. ఒకసారి అంకుల్ గారి దగ్గరికి వెళ్ళి ఏంటో కనుక్కుందాం. ఇదిగో చూసారు కదా గుర్రం, గుర్రాలు అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే కట్టేసి ఉన్నాయి. ఇదిగో అక్కడ ఒక రెండు గుర్రాలు ఉన్నాయి. ఇక్కడ అంకుల్ గారు కూడా ఉన్నారు. అంకుల్ గారి దగ్గరికి అయితే వెళ్దాం. ఈ గుర్రాలు అయితే మహారాష్ట్ర నుంచి అయితే వచ్చినాయి అంట మాయా, మార్వాడి బ్రీడ్ అంట. ఇదిగో ఇక్కడేమో వైట్ అండ్ బ్రౌన్ గుర్రం ఒకటి ఉంది, అక్కడ కూడా ఒక బ్రౌన్ గుర్రం ఉంది. అన్ని మేత తింటున్నాయి. ఇక్కడేమో వైట్ గుర్రం అయితే ఉంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మహారాష్ట్ర నుంచి వచ్చినాయి అంట ఇవి. ఇక్కడ బీచ్ లో తిప్పుతారు కదా ఇయ్యే గుర్రాలు. గుర్రాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం నేను దగ్గర నుంచి అయితే చూస్తున్నాను, ఎప్పుడు రైడ్ ఎక్కాను కానీ. మాయ వైట్ గుర్రం ప్యూర్ వైట్ గా ఉంది. ఇది కూడా మార్వాడి బ్రీడ్ అంట. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది అసలు. కాకపోతే అటు ఇటు ఊపుతుంది, నాకు కొంచెం భయం వేస్తుంది.
గుర్రం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంత దగ్గర నుంచి ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను నేను గుర్రం. చూడండి మాయ, అదిగో మన లెఫ్ట్ లో అయితే బీచ్ అయితే ఉంది. ఇక్కడ నుంచి అలా చివరి వరకు మనం సిమెంట్ రోడ్డు. అసలు లొకేషన్ అయితే మామూలుగా లేదు, ఎర్రగొట్టేసింది నాకైతే. ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది, మరీ ఎండగా లేదు, అలానే ఎండగా లేకుండా లేదు. చిల్లు క్లైమేట్ అయితే ఉంది. మనం అయితే ఎంజాయ్ చేసేద్దాం పదండి. మీకు ఇందాక నుంచి చూపిస్తాను చూపిస్తాను మినీ గోవా రోడ్డు షూట్లు బాగా జరుగుతున్నాయని చెప్పాను కదా మాయా. ఈ రోడ్డే చూసి ఎంజాయ్ చేసేయండి. చూసారా లొకేషన్ అయితే ఎలా ఉందో, అటుపక్క ఇటుపక్క చెట్లు, మధ్యలో రోడ్డు, భలే ఉంది కదా లొకేషన్ అయితే, మామూలుగా లేదు. ఫోటో షూట్స్ అయితే చంపేస్తాయి ఇక్కడ, మామూలుగా ఉండదు, ఇరగ కూడా వేస్తాయి అంతే. ఫైనల్ గా మనం అయితే బీచ్ కి అయితే వచ్చేసాం మాయా, పేరుపాలెం బీచ్ కి. లొకేషన్ చూడండి మామూలుగా లేదు. ఈ మధ్యనే చాలా అంటే చాలా మూవీ షూటింగ్స్ కూడా జరిగినాయి. మీకు తెలుసో లేదో లక్కీ భాస్కర్ షూట్ కూడా ఇక్కడే జరిగింది పేరుపాలెంలోనే. కానీ మనకి సినిమాలో మాత్రం గోవా అని చూపిస్తారు. మళ్ళీ మొన్నే రీసెంట్ గా నాయుడు మరవంకులు ఉన్నారు కదా, వాళ్ళది కూడా కొత్త సినిమా అయితే షూటింగ్ అయితే జరిగింది అమలాపురం వాళ్ళది. సో లొకేషన్ అయితే మామూలుగా లేదు, ఇరగ్గొట్టేసింది. మీరు కూడా వచ్చేయండి. నరసాపురం, భీమవరం చుట్టుపక్కల వాళ్ళకి అయితే పేరుపాలెం బీచ్ చాలా అంటే చాలా దగ్గర, ఇరగ్గొట్టేయచ్చు. అలాగే ఈ మధ్యనే బీచ్ ఫెస్టివల్ కూడా స్టార్ట్ చేశారు మాయ. చుట్టుపక్కల చాలా రిసార్ట్లు కూడా ఉన్నాయి, ఇరగ్గొట్టేస్తే మామూలుగా ఉండదు ఎంజాయ్మెంట్ అయితే. మీరు అందరూ కూడా వచ్చేయండి, ఎంజాయ్ చేసేద్దాం. క్రితం అయితే ఎక్కేసాం మాయ బాగానే, దిగేటప్పుడైతే దోలు తీరిపోతుంది, జారిపోతానేమో అని భయం వేస్తుంది, జాయిగా జారుతున్నాను కిందకే. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి స్టంట్లు అయితే మన కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం కూడా మాత్రం మర్చిపోవద్దు. ఫైనల్గా అయితే సేఫ్గా అయితే దిగిపోయిన మాయా. నాకైతే మొత్తం ప్యాక్ అయిపోయినాయి నిజంగా పైనుంచి దిగేటప్పటికి. ఎక్కుతూ మాత్రం బాగానే ప్యాక్ అయ్యాను పైకి ఏదోలాగా. మా శివగాడు అలాగే ఎక్కలేక పాపం కింద నుంచి ఫోటోలు వీడియోలు అయితే తీస్తున్నాడు. మీరు కూడా ఎప్పుడైనా బీచ్లో ఎలాంటి స్టంట్లు అయితే మన కామెంట్స్లో కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాం. పైకి ఎక్కితే నానా తంటాలు పడుతున్నాడు మా ఈడు. ఎక్కరా ఎక్కు.
ఇంకా స్టార్ట్ చేయలేదయ్యా. ఓకే నువ్వు ఆగోయ్. ఏయ్ ఏయ్ ఏయ్
బాహుబలి బాహుబలి.
ఏం బలి? నే నేను బలి కోబలి.
మనమైతే బీచ్ నుంచి ముత్యాలపల్లి అయితే వచ్చేసామయ్యా. ముత్యాలపల్లిలో మంగులు గారి రెస్టారెంట్ అయితే ఉంది, అంజీ ఫ్యామిలీ రెస్టారెంట్ అని. ఇక్కడైతే మనం దమ్ బిర్యానీ చెప్పాం, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను.
టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా పేరుపాలెం వెళ్ళినప్పుడు మన ముత్యాలపల్లిలో ఉంటుంది మెయిన్ రోడ్లోనే అంజీ ఫ్యామిలీ రెస్టారెంట్ అని తప్పకుండా విజిట్ చేయండి. ఓకే, ఫైనల్ గా మనమైతే బిర్యానీ అయితే తినేసాం మాయా. మంకుల్ గారి రెస్టారెంట్ మన ముత్యాలపల్లి రోడ్లో అయితే ఉంటుంది, శ్రీ అంజీ ఫ్యామిలీ రెస్టారెంట్ అని. మీరు ఎవరైనా బీచ్కి వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా అయితే విజిట్ చేయండి. అలాగే మన పేజీని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడే మనమైతే ఇంటికి అయితే వచ్చేసాం అయ్యా. ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మీరు మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను మరి, నేను మీ Bullabbayi from Bhimavaram signing off.